హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మొన్న యూట్యూబ్లో ఒక న్యూస్ వీడియో చూశానండి. న్యూస్ ఏంటంటే, ఆ అమ్మాయి కొత్తగా పెళ్ళయింది, పది రోజులేనండి. పెళ్ళైన పది రోజులకి భర్తను చంపేసిందిట. ఈ పది రోజుల్లో పూజలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పేసి ఫస్ట్ నైట్ వాయిదా వేయించి హనీమూన్కి అని చెప్పేసి అబ్బాయిని తీసుకెళ్ళిపోయింది. ఆ తీసుకెళ్ళేటప్పుడు కూడా ఒక బంగారం అంతా వేసుకొనిరా, దాదాపు ఒక పది లక్షల రూపాయలు ఖరీదు చేసే బంగారం అబ్బాయి ఒంటి మీద వేసుకొని వచ్చేలాగా అబ్బాయిని ప్రోత్సహించింది. ఈ అబ్బాయి ఏంటంటే కొత్తగా పెళ్ళయింది, మా ఆవిడ అడుగుతోంది అని చెప్పేసి పాపం బంగారం అది వేసుకుని వెళ్ళాట. అక్కడెక్కడో ట్రెక్కింగ్ బాగుంటుంది, హనీమూన్ బాగుంటుంది మనకు అక్కడ అని చెప్పేసి రకరకాల మాటలు, మాయ మాటలు చెప్పి ఆ అబ్బాయిని మొత్తానికి తీసుకెళ్ళింది హనీమూన్ పేరుతో. తీసుకెళ్ళి ఆ అబ్బాయిని అక్కడ చంపేసిందంటండి. అంటే ఆ అమ్మాయి ముందుగానే ప్లాన్ చేసుకుందిట. ఫస్ట్ నైట్ జరగకుండా ఆప ఆపటం ఒకటి, ఇంకోటి ఏంటి ఆ అబ్బాయిని చంపేయడం. రకరకాల ప్లాన్లు వేసుకుందిట. అంటే ఒక ప్లాన్ ఫెయిల్ అయితే ఇంకో ప్లా ప్లాన్ అనమాట. ఇక్కడ అబ్బాయి తప్పించుకున్నాడు అనుకోండి, ఇంకో దగ్గర చంపేసేలాగా. అలాగా రెండు మూడు ప్లాన్లు వేసుకుని మొత్తానికి అబ్బాయిని తీసుకెళ్ళి ట్రెక్కింగ్ పేరుతో కొండ మీద నుంచి లోయలోకి తోసేసి చంపేసిందిట. ఆ రాక్షసి తప్పించుకొని ఎక్కడికో వెళ్ళి దాక్కుంది. ఇంకా దారుణమైన విషయం ఏమిటంటే, తన బదులు ఇంకొక అమ్మాయిని ఎవరినన్నా చంపేసి, అంటే ఈ మంగళసూత్రాలు అవి ఆవిడ మెడలో వేసేసి ఇంకో అమ్మాయిని చంపేసి అట్లాగే తోసేసి భార్యాభర్త ఇద్దరూ చనిపోయారు అని లోకానికి కవరింగ్ ఇచ్చేసి, ఇదేమో ఎవరినైతే చేసుకుందాం అనుకుందో వాడితో ఊరేగుదాం అనుకుందిట. నేను చూసిన న్యూస్ ఇదండి. సరే, మీలో కూడా చాలామంది ఈ న్యూస్ చూసే ఉంటారు. నేను ఈ న్యూస్ చూశాను, తర్వాత అంతగా ఫాలో అవ్వాల. మూడు నాలుగు రోజులు అవుతుంది నేను ఈ న్యూస్ చూసి కూడాను. నిన్న ఏదో మాటల సందర్భంలో మా పిల్లలు అన్నారండి, ఈ రాక్షసి పెళ్ళైన పది రోజుల్లోపే భర్తను చంపింది చూడండి, ఈ రాక్షసి తల్లిదండ్రుల్ని ముందే హెచ్చరించిందిట, నేను వాణ్ణి చేసుకుంటాను, ఫలానా వాణ్ణి, అతన్ని కాదని మీరు వీడికిచ్చి నన్ను పెళ్లి చేసే పని అయితే ఎటువంటి పరిణామాలు ఎదురవుతాయో మీరు ఊహించను కూడా ఊహించలేరు అని చెప్పేసి తల్లిదండ్రులకు వార్నింగ్ ఇచ్చిందిట.
మరి ఆ తల్లిదండ్రులు వాడు పనోడు, వాడు బాగలేడు, వాడికిచ్చి ఎలా చేస్తాం మన పిల్లని ఏదేదో అనుకుని ఆ పిల్లని మరి ఏం బెదిరించారో ఏమో మొత్తానికి పాపం ఈ అబ్బాయి కేసు చేశారు. ఏమీ తెలియని అమాయకుడు చక్కగా పెళ్ళయింది నాకు, భార్యతోటి హనీమూన్ వెళ్తున్నాను, అందులోనూ ఫస్ట్ నైట్ కూడా జరగకుండా పూజలు పునస్కారాలు అంటోంది, మా ఆవిడ ఎంత భక్తురాలో చూడండి అనుకుని పాపం ఎంత పొంగిపోయి ఉంటాడో ఆ బిడ్డ. హనీమూన్ పేరుతో తీసుకెళ్ళి ఆ బిడ్డను నాశనం చేసిందండి. అసలు ప్రాణం తీసేంత కఠినత్వం ఆడపిల్లకి ఎలా వచ్చిందండి? నిజంగా నాకు అర్థం కావడం లేదు. ఇదివరకు ఒక పదిహేను సంవత్సరాల క్రితం అండి, దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలు అయి ఉండొచ్చు, నాకైతే కరెక్ట్గా గుర్తులేదు. ఒక సినిమా చూశాను. భార్య చనిపోతుంది ఆ జమీందారికి, ఒక బిడ్డ ఉంటాడు, ఇంకొక అమ్మాయి రెండో పెళ్లి చేసుకుంటుంది అతన్ని. నూతన్ ప్రసాదు, జయచిత్ర గారు అనుకుంటాను. సినిమా పేరైతే నాకు కరెక్ట్గా గుర్తులేదు. వెంకటేష్ బాబు హీరో. అయితే ఈ ఆస్తి కోసం ఈవిడేం చేస్తుంది, బిడ్డ ముందేమో మంచిగా నటిస్తుంది, అతన్నేమో మద్యానికి బానిసం చేసేసి తర్వాత చివరాఖరికి అతను మెట్లు దిగి వచ్చేటప్పుడు కొబ్బరి నూనె ఏదో ఆయిల్, కొబ్బరి నూనె అనుకుంటాను, ఆ మెట్ల మీద పోసేసి అతను కాల్జారి పడి నడువెరగొట్టుకునేలా చేస్తుందండి. ఇక అతను వీల్ చైర్కే పరిమితం అవుతాడు, పెత్తనం అంతా దీనిదవుతుంది. ఇది ఆ సినిమా. ఆ సినిమా చూసినప్పుడు నిజం చెప్తున్నానండి, మేమేమనుకున్నామంటే, అంటే నేను నా ఫ్రెండ్స్ అందరమును, ఏ సినిమాలదేముంది ఏదో తీస్తుంటారులే, ఏ భార్య అయినా కానీ భర్తని నడువెరగొట్టుకొని వీల్ చైర్కి పరిమితం చేయాలని అనుకుంటుందా, ఏం సినిమాలు మరీను ఇలా తీస్తున్నారు అనుకున్నామండి. ఇప్పటి సిచ్యుయేషన్ చూస్తుంటే అసలు అది చాలా చిన్న విషయమేమో అనిపిస్తోందండి. ఇంత కఠినంగా చెప్పి మరీ వాడిని చంపిందంటే పాపం మా బిడ్డని ఈ ఆడవాళ్ళు ఎందుకు ఇంత కఠినంగా తయారవుతున్నారండి? సహజంగా మనం ఏమనుకుంటాం, మగవాడు కఠినంగా ఉంటాడు, కర్కశంగా ఉంటారు కొంతమంది అనుకుంటాం. కానీ ఇప్పుడు ఆడవి కూడా ఇంత దారుణంగా తయారవుతున్నాయంటే అసలు మర్డర్లు చేయడానికి కూడా వెనకాడటం లేదు. ఆ మధ్య ఒక ఏడెనిమిదేళ్ల క్రితం విన్నాము, ఏదో అక్రమ సంబంధం కోసం భర్తను చంపేసి, ఇది ఇంకా మరీ జానండి, భర్తను చంపేసి భర్త ప్లేస్లోకి వాడిని తీసుకొచ్చిందిట ప్రియుడిని. ఎవరు గుర్తుపట్టకుండా ఉండడం కోసం ఆ ప్రియుడికి కూడా మొహం కొంచెం కాలేలా చేసిందిట. అయినా కూడా ఎవరో బంధువు గుర్తుపట్టాడండి, ఇదేమన్నా సినిమానా గుర్తుపట్టకుండా ఉండటానికి. ఆ బంధువు గుర్తుపట్టిన తర్వాత దీన్ని జైలుకు పంపించారు. అలాంటివి విన్నప్పుడు ఏంటి ఆడవాళ్ళు ఇంత కఠినంగా తయారవుతున్నారు, అయ్య బాబోయ్ ఇలా కూడా ఉంటారా అనుకున్నామండి. కానీ కొన్ని కొన్ని సంఘటనలు ఇంకా ఇంకా చూస్తుంటే వాళ్ళలో క్రూరత్వం ఇంకా పెరిగిపోతోంది, నానాటికి పెరిగిపోతోంది.
ఆడవాళ్ళు సున్నితంగా ఉంటారు అనేది ఒకప్పుడు మాట. ఇంత దారుణంగా కూడా ఉంటారు అని ఇప్పుడు విని చూసి భయం వేస్తుంది. కొంతకాలం క్రితం అండి, ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలంటే తల్లిదండ్రులు చాలా భయపడేవాళ్ళు. ఎందుకంటే ఎలాంటి వాడు వస్తాడో, పెళ్లి చేసుకొని నేను ఆ దేశంలో ఉద్యోగం చేస్తున్నానని చెప్పేసి అప్పట్లో కొన్ని విన్నామండి. యుఎస్ అటు తీసుకెళ్ళడం, అక్కడ ఇంకెవరు ఉండరు కదా, వీళ్ళిద్దరే ఒకరికొకళ్ళు. మరి వాళ్ళిద్దరి మధ్యలో ఏ గొడవలు వచ్చాయో ఏమో తెలియదు. నేను రెండు మూడు కేసులు విన్నాను. చంపేసి కనీసం ఇక్కడ ఇండియాలో పుట్టింటి వాళ్ళకు కూడా తెలియనివ్వలేదుట. ఆ డస్ట్బిన్లో ఏదో కొన్ని కొన్ని పార్ట్స్ చూసి, ఆ చెవు కమ్మ ఆ చెవుతో సహా చూసి గుర్తుపట్టి అతన్ని అరెస్ట్ చేశారని ఇలాంటివి కొన్ని విని ఉన్నాం. అప్పుడు ఆడ ఆడపిల్ల తల్లిదండ్రులు భయపడేవాళ్ళు, అమ్మో ఎలాంటి వాడు వస్తాడో ఏమో, ఇంత అల్లారు ముద్దుగా మన పిల్లని పెంచుకున్నాము అని గుండెలు నిజంగా భయంతో వణికిపోయేవి. అలాంటిది ఇప్పుడు మగపిల్లలు కూడా భయపడే పరిస్థితులు వచ్చాయండి. అక్రమ సంబంధాల కోసం మొగుడిని చంపేయడం ఏంటండి? అదే ఒక దరిద్రం అనుకుంటే అంతకంటే దరిద్రం ఇది. అసలు ఇంత కఠినంగా ఈ ఆడవాళ్ళు ఎందుకు తయారవుతున్నారు అనేది అసలు అర్థం కావట్లేదండి. ఒక్కటండి, తల్లిదండ్రులు కూడాను బాగా ఆలోచించుకుని, సరే ఆడపిల్లైనా కానీ మగపిల్లాడైనా కానీ మేము అతన్ని ప్రేమించాము, లేదు మేము ఆ అమ్మాయిని ప్రేమించాము, మేము వాళ్ళనే పెళ్లి చేసుకుంటామని చెప్పినప్పుడు మీరు కూడా ఆలోచించండి. కులాలు మతాలు ఇవి కాదు, ఆ వ్యక్తి మంచివాడా కాదా, అతన్ని చేసుకుంటే మా అమ్మాయి జీవితం ఎలా ఉంటుంది, మా అమ్మాయి సుఖపడుతుందా లేదా, మా అమ్మాయిని మంచిగా చూసుకుంటాడా లేదా వాడు, అలాగే ఆ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చి చేస్తే మా అబ్బాయి లైఫ్ బాగుంటుందా లేదా, ఇలాంటివి ఇలా ఆలోచించండి. వాళ్ళ గుణగణాల గురించి ఆలోచించండి, ఎంక్వైరీ చేయండి, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటో చూడండి, తప్పు లేదు. అంతేగాని వాడు ఆస్తి లేనోడనో, కులం తక్కువడనో, మన కులం కాదనో ఈ రోజుల్లో అలాంటివన్నీ అసలు ఆలోచించకండి. ప్రపంచమంతా ఒక చిన్న ఒక గ్రామంలా మారిపోయింది ఈ గ్లోబలైజేషన్ పుణ్యమా అని. ఇతర దేశస్తులు కూడా మన దేశం వచ్చి మన పిల్లల్ని పెళ్లి చేసుకుని చక్కగా ఉంటున్నారండి. అలాంటప్పుడు మనం ఇంకా మూర్ఖంగా కులాలు మతాలు అని చెప్పేసి ఆలోచిస్తూ వాళ్ళ జీవితాలు నాశనం చేయడం కరెక్ట్ కాదు కదా. ఒక్కసారి ఆలోచించండి.
మనకు కావాల్సింది ఇప్పటి పరిస్థితుల్లో కులాలు మతాలు ఇవి కాదండి, మంచి మానవత్వం, ఈ రెండే చూడండి. లేదు వాళ్ళు అడ్డగోలుగా మీరు చెప్పినా వినకుండా మేము అలాగే చేసుకుంటాం, ఆ పెళ్ళే చేసుకుంటాం, నేను వాడినే చేసుకుంటాను ఇలా మాట్లాడారనుకోండి, వదిలేయండి, అసలు పెళ్లి చేయకండి. ఇప్పుడు ఆ రాక్షసికి పెళ్లి చేయకుండా ఉంటే ఆ తల్లిదండ్రులు దాని చావు చచ్చేదిగా. ఇప్పుడు ఆ బిడ్డ జీవితం అన్యాయం చేసిందిగా. ఆ బిడ్డను కన్నా తల్లిదండ్రులు ఎంత అల్లాడిపోతారండి. పెళ్లి కాకపోతే ఏమవుతుందండి, దాని చావు చస్తుంది. అంతే తప్ప బలవంతంగా పెళ్ళిళ్ళు చేద్దాము అనే ఆలోచన పెట్టుకోకండి. వీలైనంత వరకు మీ బిడ్డలకి మీరు నచ్చ చెప్పుకోండి, తప్పులేదు. అమ్మ వాడిని కరెక్ట్ కాదు, వాడిని చేసుకుంటే నువ్వు చాలా ఇబ్బంది పడతావు రేపు, ఇలా చెప్పండి. మీకు సాధ్యమైనంత వరకు నచ్చజెప్పి వినకపోతే బలవంతంగా మాత్రం పెళ్ళిళ్ళు చేయకండి, వదిలేయండి. ఏం కాదు వదిలేస్తే. ఇంకొకళ్ళ జీవితం నాశనం చేసే బదులు వదిలేయటమే బెటర్ కదండి. మనం కూడానండి, అంటే అమ్మ ఇవన్నీ మాకు తెలియదా, నువ్వు చెప్పొచ్చావు ఇలా అంటారేమో. ఓకే అండి, తెలిసిన వాళ్ళకి తెలుసు, తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో నాలుగు మంచి మాటలు అంతే. నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు. భార్యాభర్తలు అన్న తర్వాత ఓ ఎన్నో గొడవలు వస్తుంటాయి, పోతుంటాయి, అభిప్రాయ భేదాలు వస్తుంటాయి. అంత మాత్రాన పిల్లల ముందు గొడవ పడకండి. పిల్లల ముందు ప్రశాంతంగా ఉండండి. ఏదైనా ఉంటే పిల్లలు లేనప్పుడు చెరొక మాట అనుకోండి, అవసరమైతే అది అలా కాదు ఇది ఇలా కాదని చెప్పేసి మీ ఇద్దరు ఉన్నప్పుడు దెబ్బలాడుకుంటే దెబ్బలాడుకోండి, అది వేరే విషయం. కానీ మీ మధ్య ఏం జరుగుతుంది అనేది పిల్లలకి తెలియకూడదు. పిల్లలు ఎంతసేపటికి ప్రశాంతమైన వాతావరణంలో పెరగాలండి. వాళ్ళ బాల్యంలో గనక ఇట్లాంటి అశాంతి కలిగించే వాతావరణంలో వాళ్ళు పెరిగారనుకోండి, వాళ్ళ మైండ్ సెట్ సరిగ్గా ఉండదండి. వాళ్ళు కొంచెం వేరే విధంగానే తయారవుతారు. కాబట్టి ముందు మీ ఇంట్లో యుద్ధ వాతావరణం లేకుండా చూసుకోండి. మీ భర్త మీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. అలాగే భార్య చేసే పనులు అతనికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. ఏదైనా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు సహజం, ఎవరికైనా సహజమే. అవి మీరిద్దరే కూర్చొని మాట్లాడుకోండి. పిల్లలు లేనప్పుడు నేను చెప్తుంది అది. పిల్లల ముందు ఎట్టి పరిస్థితుల్లో కూడా గొడవ పడద్దు. వాళ్ళని మంచి వాతావరణంలో, ప్రశాంతమైన వాతావరణంలో పెరగనివ్వండి. అప్పుడే వాళ్ళ మానసిక వికాసం బాగుంటుంది, వాళ్ళు మంచిగా పెరుగుతారు. ఈ గొడవలతో పెరిగిన పిల్లల మైండ్ సెట్ బాగోదండి, కొంచెం క్రూయల్గానే ఉంటుంది. అర్థం చేసుకోండి.
ఇంకొకటండి, అసలు నేను ఈ వీడియోలో ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇప్పుడు ఆ న్యూస్ అందరం చూసాం కదా, దాదాపు చాలామంది నూటికి తొంభై మందిని చూసాము. ఆ రాక్షసి అంత కఠినంగా పాపం ఆ అబ్బాయిని చంపేసింది. ఓకే, చూసాము, అయిపోయింది. కానీ అటువంటి రాక్షసులకి ఎలాంటి శిక్ష పడింది అనేది కూడా ఇదే యూట్యూబ్ ఛానల్స్లో, ఇవే టీవీల్లో రావాలండి. మనం చూడాలి. చూస్తేనన్నా కొంచెం మిగతా వాళ్ళకు బుద్ధి వస్తుందేమో, భయం వస్తుందేమో. ఎక్కడో ఏదో జరిగింది అని వింటున్నాము, ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి, ఏం శిక్ష పడింది వాళ్ళకి, ఇది ఎవరికి తెలియడం లేదు, ఎవరు చెప్పడం లేదు కూడాను. నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో ఇదే చెప్పాను, ఫలానా తప్పు జరిగింది అని చెప్తున్నాము, ఓకే, కానీ ఆ తప్పుకి పడ్డ శిక్ష ఏంటి అనేది కూడా జనానికి తెలియాలి. అసలు మరి ఇలాంటి దుర్మార్గులకండి, వెనకటి రోజుల్లో అనేవాళ్ళు చూడండి, రాజులు వెయ్యేసి కొరడా దెబ్బలు కొట్టి చంపేవాళ్ళు, తలదీసి గుమ్మానికి ఏలగట్టేవాళ్ళని, అలాంటి శిక్షలు పడాలండి. తక్షణమైన పరిష్కారం అనేది ఉండాలి. అంటే ఇప్పుడు అటు అరబ్ కంట్రీస్ ఏదో అంటారు చూడండి, అక్కడైతే దొంగతనం చేయనియండి, ఇలాంటి తప్పులు చేయనియండి, ఏ తప్పుకు ఆ శిక్ష అప్పటికప్పుడే అమలు చేస్తారట. అది కూడా పబ్లిక్లో అందరూ చూసే విధంగా. మన వైపు కూడా అలాంటివి రావాలండి. అప్పుడు భయం వస్తుందేమో ఇలాంటి దొంగ ముండలకి. అనకూడదు కానీ నేను తిడుతున్నాను అనుకోకండి. ఇంకో బిడ్డ జీవితం నాశనం చేయటం కదండి, ఇంకో కుటుంబాన్ని అన్యాయం చేశారు కదండి, ముఖ్యంగా ఆ తల్లిదండ్రులు. ఇప్పుడు ఆ అబ్బాయిని చంపిన ఆ రాక్షసిది ఎంత తప్పు అయితే ఉందో, వాళ్ళ తల్లిదండ్రులతో అంతకంటే ఎక్కువ తప్పు ఉందండి ఇందులో. అమ్మాయి అంత వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా పెళ్ళి ఎందుకంటే చేయడం, దాన్ని వదిలేయచ్చుగా, దాని చావు చచ్చేది కదా. అనవసరంగా వాణ్ణి చంపేసింది పాపం ఆ బిడ్డని. అలాంటి బలవంత పెళ్ళిళ్ళు చేసే తల్లిదండ్రులకు కూడా శిక్ష పడాలండి. ఆలోచించండి. ఏదో విజయం ఆవేశంగా చెప్తోంది అనకండి, అనుకోకండి. ఎందుకంటే ఇలాంటివి చాలా చాలా చూసిన తర్వాత బాధేస్తుందండి. ఆడవాళ్ళు భూదేవికి మారు పేరు, ఓర్పు సహనం ఎక్కువ అని అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇప్పుడు సమాజంలో జరుగుతున్నవి చూస్తుంటే ఆడవాళ్ళల్లో ఇంత దుర్మార్గులు ఉన్నారా అనిపిస్తోందండి. భయం వేస్తోంది అసలు.
ఏదైనా కానీ పిల్లలు ఎదిగే క్రమంలో ఒక కన్నేసి ఉంచండి. వాళ్ళు ఏదో ఒక ఆడపిల్ల అవ్వచ్చు, మగపిల్లాడు అవ్వచ్చు, వాళ్ళు ఏదో కాలేజీకి వెళ్తున్నారు, చదువుకుంటున్నారు, వస్తున్నారు అనుకోకుండా గమనిస్తూ ఉండండి వాళ్ళ ప్రవర్తన. ఏదన్నా కొంచెం అసహజంగా అనిపించినప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ మాట్లాడుకుని, ఇంట్లో మిగతా కుటుంబ సభ్యులు కూడా మాట్లాడుకుని ఆ బిడ్డని వెంటనే కౌన్సిలింగ్కి తీసుకెళ్ళడం, లేదు ఒక సైకియాట్రిస్ట్ దగ్గరకు తీసుకెళ్ళడం, వైద్యం చేయించటం, ఇలాంటివి చెయ్యండి. ఇదివరకండి వెనకటి రోజుల్లో అయితే మామూలుగా ఇట్లా సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళటం అలాంటివి అనుకున్నప్పుడు అమ్మో మా అబ్బాయికి పిచ్చి అనుకుంటారు, అమ్మో మా అమ్మాయికి పిచ్చి అనుకుంటారు అని అట్లా కొంతలో కొంత వెనకాడేవాళ్ళట. కానీ ఇప్పుడు అలాంటిదేం లేదండి. మనకు జ్వరం వస్తే, జలుబు చేస్తే, ఒంట్లో బాగాలేకపోతే ఎట్లా డాక్టర్ దగ్గరికి వెళ్తాము, ఏదన్నా మానసికమైన సమస్యలు ఉన్నప్పుడు కూడా దానికి సంబంధించిన డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి ఏమాత్రం వెనకడుగు వేయాల్సిన పని లేదు, ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు, దాని గురించి అసలు సిగ్గుపడాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా వెళ్ళి చూపించుకొని మన పిల్లల్ని మనం బాగు చేసుకోవాలి. లేదంటే ఇదిగోండి ఇదే ఇంత ఇంత క్రూరంగా తయారవుతారు. దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియో ఇంటెన్షన్ అయితే ఇదేనండి. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, పిల్లల ముందు గొడవ పడకుండా తల్లిదండ్రులు వాళ్ళని ప్రశాంతమైన వాతావరణంలో మంచిగా పెరగనివ్వండి. వాళ్ళ బుద్ధి వికాసం బాగుంటుంది. ఇదేనండి నేను చెప్పదలుచుకుంది. నాకైతే ఆ మాట విన్న తర్వాత ఆ వీడియో గురించి మీతో ఇలా నాలుగు మాటలు పంచుకోవాలనిపించిందండి. మరి నా మాటలు విన్న తర్వాత మీకేమనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగని ఎలాగంటే అలా కాదండి, తెలుసో తెలియకో నేనేదన్నా పొరపాటుగా మాట్లాడుంటే నాకు చెప్పండి. అమ్మ ఇలా కాదు మీరు ఇలా అన్నారేంటి అని చెప్తే నేను కూడా అర్థం చేసుకుంటాను, ఏదన్నా పొరపాటు ఉంటే సరిదిద్దుకుంటాను. సరేనా? ఉంటానండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.